నమస్కారం. జై గణేష భక్తి సమితి కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు శ్రీదేవి లక్ష్మీనారాయణ గౌడ్. నాకు వచ్చేసి తెలంగాణ స్టేట్ ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్ గాను మరియు మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ ఇన్ఛార్జ్ గాను నియమించినందుకు నాకు సంతోషంగా ఉంది. మరియు నాకు ఈ సదవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ఆనరబుల్ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా గారికి, వైస్ చైర్మన్ కోట్ల శ్రీనివాస్ గారికి, రవికాంత్ గారికి అండ్ ఫౌండర్ జైన్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరిచ్చిన ఈ కర్తవ్యాన్ని నేను సద్వినియోగించుకొని నా తరపున న్యాయంగా నేను ఈ సమాజానికి మన జై గణేష భక్తి సమితి తరపున నేను ఖచ్చితంగా న్యాయంగా నాకు ఇచ్చిన సదావకాశాన్ని వినియోగించుకుంటానని మీ అందరికీ తెలియజేస్తూ thank you.